హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇగోండి గోరుచిక్కుడుగాయ కొబ్బరి వెల్లుల్లి కారం చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నా హెల్త్ కొంచెం బాగానే ఉంది, జ్వరం అది తగ్గింది ఫ్రెండ్స్. ఇంకా మా అబ్బాయికి బాక్స్లోకి అయితే కర్రీ చేస్తున్నాను అనమాట. కొనుక్కొస్తే కర్రీస్ అసలు ఏం బాగుండడం లేదు, ఇంకా అందుకని చెప్పేసి ఈ కర్రీ చేస్తున్నాను. వీటిని ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్ వాటర్లో. వీటికి ఉన్న అదే పీచులన్నీ తీసేసి అరకిలో తీసుకున్నాను ఫ్రెండ్స్. అరకిలో గోరుచిక్కుళ్ళు అనమాట. పీచంతా తీసేసి వాటర్లో ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్నాను అనమాట. ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకొని అందులో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ ఎక్కువే పట్టిద్ది అనమాట. ఈ చలికి ఆయిల్ పేరుకుంటుంది ఫ్రెండ్స్. ఎంత ఆయిల్ వేస్తున్నామో చూసుకొని వేసుకోవాలన్నమాట. నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. రెండు స్పూన్ల పోపు దినుసులు వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. పళ్ళు కింద పప్పులు తగులుతూ ఉంటే బాగుండిద్ది, అందుకని రెండు స్పూన్లు వేసుకోండి. అవి వేగాలి ఫ్రెండ్స్. ఇప్పుడు తాలింపు గింజలు వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసి వేయించుకోండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందాక ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకోండి. ఇగండి చిక్కుడుకాయలు తాలింపులో వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వే వేగింది కూడా ఎడిటింగ్లో కట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇగండి చిక్కుడుకాయలు వేసి ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక అర స్పూన్ పసుపు వేసి కలుపుకోండి. ఉప్పు పసుపు కలిసేలాగా కలుపుకోవాలన్నమాట చిక్కుడుకాయలకి. ఇగోండి ఒక అర స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇందాక ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాం కాబట్టి చూసుకొని ఉప్పు వేసుకోండి. వేసి ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చిక్కుడుకాయలు ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే బాగుంటాయి. మరీ ఫ్రై అవసరం లేదు ఫ్రెండ్స్. ఒక ఐదు పది నిమిషాలు ఫ్రై అయితే చాలు. లేకపోతే గట్టిగా ఉంటాయి అన్నమాట, కరకరలాడతాయి. కొంచెం జస్ట్ ఒక పది నిమిషాలు ఫ్రై అయితే చాలు అన్నమాట. ఇలా మనము శనగపప్పుని, వేయించిన శనగపప్పు, కొబ్బరి, వెల్లుల్లి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా పట్టుకోకూడదు ఫ్రెండ్స్, కొంచెం పలుకు పలుకుగా పట్టుకుంటే బాగుంటుంది అన్నమాట. మరీ మెత్తగా పట్టుకోమాకండి. నాలుగు స్పూన్ల శనగపడి శనగపిండి, రెండు స్పూన్ల కొబ్బరి పొడి, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు మొత్తం మిక్సీ పట్టుకోవాలన్నమాట. పలుకులు పలుకులుగా పట్టుకొని ఇప్పుడు వే వేగిన చిక్కుడుకాయల్లో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల కారం వేసుకోండి. మీరు మీకు రుచికి సరిపడా వేసుకోండి కారం. వేసి ఒకసారి కలుపుకోవాలన్నమాట. కారం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకోండి, నా దగ్గర లేదు అందుకనే నేను వేయలేదు. ఇప్పుడు ఆ కారం అంతా చిక్కుడుకాయలకి పట్టేలాగా చెప్పేసి మీగడ వస్తే తీసాను. ఎర్రపాల ప్యాకెట్ సంగం డైరీది. కొంచెం మీగడ తీసి.
తోమాలి ఫ్రెండ్స్. కొంతసేపు నీళ్ళల్లో వేసాను అనమాట, ఈజీగా పోయిద్దని తోమితే. ఇగోండి ఇంకా సబ్బు అంతా క్లాత్ తుడిచి టాబ్లెట్ కట్ చేసి వేసాను. వేడి నీళ్ళు కూడా పోసాను అనమాట. అది మిస్ అయ్యిందనమాట ఆ క్లిప్పు. ఇదిగోండి వేడి నీళ్ళు పోసాను. ఇంకా ఆవిరి పడుతున్నాడు మా అబ్బాయి. ఇలా ఆవిరి పట్టుకుంటే జలుబు దగ్గు తొందరగా తగ్గిద్ది అనమాట. ఇంకా మా అబ్బాయి కొంచెం పర్వాలేదు. ఇది ఆవిరి పట్టించిన తర్వాత ఇదిగోండి ఇలా దుప్పటి కప్పేసుకొని అలా ఆవిరి పీల్చాలి. ముక్కుకి గట్టిగా గాలి పీలిస్తే అప్పుడు ఆవిరంతా గొంతులోకి వెళ్ళి ముక్కుల్లోకి వెళ్ళిద్ది అనమాట. అప్పుడు కొంచెం రిలీఫ్గా ఉండిద్ది. పసిపిల్లలకు కూడా ఇలా పట్టిస్తే జలుబు చేసినప్పుడు కొంచెం రిలీఫ్ అయిద్ది ఫ్రెండ్స్. కరోనా అప్పుడు కూడా ఇలానే పట్టారు కదా, పసుపు మిరియాలు అవన్నీ వేసి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.